ఏ 1 2 3 ఇసై పన్న అందరి వాడు, మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కార్లు పెంచేస్తాడు. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్నా గుడ్ ఈవినింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరి గుడ్ ఈవినింగ్. ఏ సాయిబ్ అన్న ఏం సంగతి, 1 2 అంటున్నావు, జర రెండు కార్లు వచ్చినాయి అనుకుంటున్నా. బరబ్బర్ అన్న స్క్రీన్ మీద చూడొచ్చు. ఈరోజు మనం రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి మారుతి ఓమ్ని, సెకండ్ కార్ వచ్చేసి మారుతి స్విఫ్ట్ VXI. రెండు కార్లు క్లియర్గా వీడియో మొత్తం చెప్తా వన్ బై వన్. బట్ పోతే ఫస్ట్ కార్ చూడొచ్చు, Maruti Omni model 2012, petrol plus LPG approval, 2012 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, manual steering, manual window, but పోతే మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 8 సీటర్ అన్న, 4కు 4 సీల్ టైర్స్ ఉన్నాయి. బట్ పోతే పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. కార్ అయితే ఒరిజినల్ ఉంది. 2012 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ అయితే బాడీ ఒరిజినల్ ఉంది, 8 సీటర్ అంటున్నారు. ఓకేనా? Petrol plus LPG approval, 2012 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, 8 సీటర్. దీని ప్రైస్ వచ్చేసి 125 అన్నారు, 120 అన్నారు. మనమైతే 1,14,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,14,500లో తగ్గింపు ఉంది. Maruti Omni 8 seater, petrol plus LPG approval, 2012 model అన్న, చాలా రీజనబుల్ ప్రైస్. మనం ఏది పెట్టినా చాలా తక్కువ రీజనబుల్ పెడతాం, ఎక్కువ పెట్టాం. ఓకేనా? కార్ అయితే ఇది serial number 1. But serial number 2 Maruti Swift VXI model 2006, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, 1,15,000 kilometres reading తిరిగింది. 80% టైర్స్ ఉన్నాయి. లోపల ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి 1,45,000 చెప్పారు. మనమైతే 1,38,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,38,500లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. Maruti Swift VXI model 2006, 2026 ending వరకు ఉంది. Power steering, all power windows, inbuilt music system, company seating ఉంది. టైర్స్ వచ్చేసి 80% ఉన్నాయి. Power steering, all power windows, central locking system ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. 1,38,500లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోవచ్చు. ఓకేనా? రెండు కార్లు అయితే మనం అప్లోడ్ చేస్తున్నాం. ఏదేమున్నా సీరియల్ నెంబర్ 1 2 1 వచ్చేసి ఓమ్ని, 2 వచ్చేసి స్విఫ్ట్. సీరియల్ నెంబర్ మనకు పెట్టండి, సెల్ఫ్ డిపాజిట్ చేయండి. చేసి సీరియల్ నెంబర్ పెడితే మీకు ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకు 4-5 వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే.
కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్.